ఈరోజు మనం ఆస్తులు సంపాదించుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు, అది పోగొట్టుకుంటారు. కానీ ఒక్కసారి ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే మళ్ళా ఆరోగ్యం తిరిగి సంపాదించుకోలేము. ఆస్తులు సంపాదించుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా పిల్లలు మీరంతా కూడా ఈ చదువులో పడి ఈ సాంకేతిక పరిజ్ఞానంతో అనేక ఒత్తిళ్లకు లోనవుతా ఉంటారు. ఆ ఒత్తిళ్ల నుంచి ఉపశమనం కలగాలంటే ఖచ్చితంగా ప్రతిరోజు ఒక అరగంట పాటు yoga అనేది మన జీవితంలో ఒక భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన ప్రధాని నరేంద్ర మోడీ గారు బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి నేటి వరకు పదకొండు సంవత్సరాల కాలం పూర్తవుతాంది. ఈ పదకొండు సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం కూడా యోగా డేగా ప్రారంభించారు. ఈరోజు అది ప్రపంచవ్యాప్తంగా చూస్తే మనం ప్రపంచ యోగా డేగా ఈరోజు అన్ని దేశాలు కూడా ఈరోజు యోగాని పాటిస్తున్నారంటే వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం అగ్రరాజ్యాలను చూస్తున్నాం, సాంకేతికంగా ఎంతో ముందంజలో ఉంటారు, కానీ ఆరోగ్యాలు సక్రమంగా ఉండవు, వాళ్ళకు ఒత్తిళ్లకు లోనయ్యి అనేక ఇబ్బందులు పడతా ఉంటారు. వాళ్ళందరూ కూడా ఈరోజు yoga ఖచ్చితంగా మన జీవితంలో భాగస్వామ్యం కావాలి అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా yoga బాట పడుతున్నారు అంటే అది నిజంగా మనం ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక మంచి ఆలోచనతో అది తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం వైజాగ్ లో చూస్తున్నాం, ఉదయం నుంచి లక్షలాది మంది యువత, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా, ప్రజలంతా కూడా భాగస్వాములై ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కోట్లాది మంది ఈరోజు yoga చేస్తున్నారు. అందులో మన స్కూల్ కూడా ఈరోజు దానిలో భాగస్వామ్యం కావడం, మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించడం నిజంగా కరస్పాండెన్స్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.